తరలించుకుపోతున్నారు. అయినా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పాలకులు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు, చెక్కభజన చేస్తున్నారు. అలాగే వీళ్ళ బలహీనతలకి రాష్ట్ర భవిష్యత్తుని తాకట్టు పెట్టేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి కానీ భావితరాల భవిష్యత్తుకి కానీ చాలా ప్రమాదం. కానీ ఈ మధ్య సుప్రీంకోర్టు ఒక అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంటంటే న్యాచురల్ కెలామిటీస్ అన్ని ప్రకృతి వనరుల్లో ఖచ్చితంగా స్థానిక రాష్ట్రాలకే పూర్తి హక్కులు ఉంటాయి అని చెప్పి సుప్రీంకోర్టు మంచి జడ్జిమెంట్ ఇచ్చింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ వాటా, లాభాల్లో వాటా ఇవ్వమని ఆ రోజు ట్వెల్త్ ఫైనాన్స్ కమిషను చాలా స్పష్టంగా చట్టబద్ధమైనటువంటి హామీ ఇచ్చింది. మరి ఇవన్నీ కూడా అలా అనుకుంటే కేవలం కేజీ బేసిన్ నుంచి ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆదాయపర ఆదాయపరంగా తీసుకెళ్ళిపోయింది. మరి అలా అనుకుంటే చట్టబద్ధమైనటువంటి హక్కు అరవై వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రావాలి కదా. మరి దీని నిమిత్తం అడిగేటటువంటి పార్లమెంటేరియన్ లేకపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టంగా భావించాలి. అలాగే ఈరోజు కువైట్ కానీ, ఖత్తర్ కానీ, దుబాయ్ కానీ ఆ దేశాలు ఎందుకు పనికిరావు మా ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే? అలాగే మా గోదావరి జిల్లాల నుంచి పోల్చుకుంటే విపరీతమైనటువంటి ఒక గొప్ప సంపద ఇక్కడ ఉంది. లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ ఆదాయ వనరులు ఉన్నాయి, ప్రకృతి వనరులు ఉన్నాయి, డీజిల్, క్రూడ్ ఆయిల్, గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వమే అనేక అన్వేషణల రూపంగా ఇక్కడ తెలియజేసింది. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అప్పులు ఇచ్చేటటువంటి స్థానంలో ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ ఈరోజు అప్పుల కోసం వెంబడలాడుతుందంటే ఇక్కడ చేతకాని దద్దమ్మల పాలకులుగా ఉండడం మూలంగా ఈ ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది. ఇక్కడ ఆంధ్రులు మేల్కోవాలి. ఈ ఈ పాలకుల మోసానికి మనం బలిపశువులుగా మారితే మన బిడ్డల భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. అందుకని ఖచ్చితంగా ఆంధ్రులు ఆగ్రహానికి గురి కాకముందే పార్లమెంట్ సభ్యులందరూ కూడా మీ చేతకానితనాన్ని, మీ దద్దమ్మతనాన్ని పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి బకాయిని కేంద్ర ప్రభుత్వం అడగండి. అలాగే మోడీ సర్కార్ నిలదీయండి, పార్లమెంట్లో ప్రశ్నించండి. లేకుంటే ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప తిరుగుబాటు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ తిరుగుబాటులో పార్లమెంటు సభ్యులకి సరైనటువంటి గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.